నువ్వెప్పుడొచ్చా మామ అని సీత అడుగుతూ ఉంటే, నువ్వు మా పిన్ని వాళ్ళతో
ఫోన్ మాట్లాడుతున్నప్పుడు వచ్చాను అని రామ్ చెప్తూ ఉంటాడు. మా చెల్లెల్ని కిడ్నాప్ చేసావా అని ఒక పోలీస్ ఆయన కూతురు ఉండి కూడా ఇలా క్రిమినల్గా చేయడానికి నీకు సిగ్గుగా లేదా అసలు నిన్ను అని రామ్ సీతపై చెయ్యెత్తుతూ ఉంటాడు. ఆగుమామ, నువ్వు కొట్టాల్సింది నన్ను కాదు, మీ పిన్నిని, మీ నాన్నని, మీ బాబాయిని, ఆయన గారి భార్యని అని సీత చెప్తూ ఉంటుంది. వాళ్ళని ఎందుకు కొట్టాలి అని రామ్ అంటాడు. ఎందుకంటే రేవతి పిన్నిని కిడ్నాప్ చేసింది వాళ్ళే కాబట్టి అని సీత చెప్తూ ఉంటే, నీకెవరు చెప్పారు ఆ విషయం అని రామ్ అడుగుతూ ఉంటాడు. మామ, ప్రీతి ఉషల్ని నేను ఎందుకు కిడ్నాప్ చేశాను అనుకుంటున్నావు? అసలు రేవతి పిన్నిని మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు కిడ్నాప్ చేశారు. ఈ పెళ్లి చేసుకోనని చెప్పమని బతిమలాడారు, బెదిరించారు. మహాలక్ష్మి అత్తయ్య మాట వినలేదని, మహాలక్ష్మి అత్తయ్య మాట ఏం చెప్తే అది వినలేదని చేశారు. అందుకే మామ, నేను మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళని దారిలోకి తీసుకురావడం కోసమే నేను ప్రీతి ఉషల్ని కిడ్నాప్ చేయించాను. ప్రీతి ఉషలు నీకు చెల్లెళ్ళు అయితే నాకు మరదళ్ళు, వాళ్ళు సేఫ్గానే ఉన్నారు మామ. వాళ్ళ గురించి నువ్వేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మామ. ప్రీతి ఉషలపై ఈగ కూడా వాళ్ళకుంటా చూసుకుంటున్నారు అని సీత రామ్కి చెప్తూ ఉంటుంది. రాత్రి నుంచి నువ్వు ఎందుకు ఇంత ధైర్యంగా ఉన్నావా అనుకున్నాను, ఇది నీ ప్లాన్ అన్నమాట, నాకు చెప్పకుండా చేసావు అని రామ్ చెప్తూ ఉంటాడు. నీకు చెప్తే నీ చెల్లెల్ని కిడ్నాప్ చేయడానికి నువ్వు ఒప్పుకుంటావా మామ, అందుకే నీకు చెప్పలేదు అని సీత చెప్తూ ఉంటుంది. రాత్రి నువ్వు కిందకి వెళ్ళగానే నాకు ఈ ఐడియా వచ్చింది, వెంట వెంటనే నిద్రపోయాను మామ అని సీత చెప్తూ ఉంటుంది. తెల్లవారితే ఇద్దరు ఆడపిల్లల్ని కిడ్నాప్ చేయాలని ప్లాన్ చేసి నీకు నిద్ర ఎలా పట్టింది అని రామ్ అడుగుతూ ఉంటాడు. అసలు మా పిన్ని వాళ్ళే ఇదంతా చేశారని నీకెలా తెలుసు అని రామ్ అడుగుతూ ఉంటాడు. నా పైన నమ్మకం లేకపోతే ఒక గంట వెయిట్ చేయి మామ, అంతా నీకే తెలుస్తుంది. ఇప్పటికే మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు రేవతి పిన్ని రూమ్లోకి వెళ్ళి ఉంటారు అని సీత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి, అర్చన, గిరి, జనార్దన్ రేవతి రూమ్కి వెళ్తారు. అయ్యో రేవతి, నువ్వు రాత్రి పాలు తాగావు కదా, మొహమంతా ఏంటమ్మా ఇలా వాడిపోయింది, అసలే కాసేపట్లో నీ పెళ్ళి ఉంది అని అర్చన, గిరి రేవతి చేతులకి కాళ్ళకి ఉన్న కట్లను ఓడతీస్తూ ఉంటారు. ఇక రేవతి కోపంగా మహాలక్ష్మి అర్చన వైపు చూస్తూ కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది. మీరు నా కాళ్ళ బేరానికి వస్తారని నాకు ఎప్పుడో తెలుసు. మీ మెడలు వంచి మీ తాట తీసి మా సీత ఈ పెళ్లి జరిపిస్తుందని నాకు తెలుసు అని రేవతి చెప్తూ ఉంటుంది. ఆ సీతని అండగా చూసుకుని చాలా ఎక్కువ చేస్తున్నావు రేవతి అని మహాలక్ష్మి అనటంతో సీత నా పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చింది. ఎలాగైనా సరే మీ మెడలు వంచి మీ తాటలు తీసైనా సరే సీత నా పెళ్లి జరిపిస్తుందని నాకు తెలుసు అని రేవతి అంటూ ఉంటుంది. ఆ సీతకు నువ్వు బాగా సపోర్ట్ చేస్తున్నావు రేవతి అని మహాలక్ష్మి అనడంతో, మీరు నాకు సహాయం చేసి ఉంటే కనుక నేను మీ వైపే ఉండేదాన్ని, కానీ మీరు నాకు సహాయం చేయలేదు. కిరణ్ని పెళ్లి చేసుకుంటానని బతిమలాడాను, నన్ను కిడ్నాప్ చేసి మరీ ఈ పెళ్లి ఆపాలని చూశారు. కానీ సీత మీ మెడలు వంచి మీ తోలు తీసి ఈ పెళ్లి జరిపిస్తుంది. సీత మంచి చేస్తున్నప్పుడు మంచిదనక అని మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళని ఎలా అంటాను అని రేవతి అంటూ ఉంటుంది. మాకన్నా ఆ సీత నీకు ఎక్కువ చేస్తుందా రేవతి అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నాకు మీరే ముఖ్యమన్నయ్యా, కానీ మీరు ఎప్పుడూ కూడా నాకు తోడుగా నాకు అండగా ఉండలేదు. ఎంతసేపటికి కూడా వదినలు చెప్పిన మాటలు వింటున్నారే కానీ చెల్లెల గురించి ఆలోచించలేదు అని రేవతి అంటూ ఉంటుంది. మహా అసలే కోపంగా ఉంది, పుండె మీద కారం చల్లకు రేవతి అని జనార్దన్ అంటూ ఉంటాడు. ఏంటన్నయ్య మహావదిన బాధ అర్థమవుతుంది కానీ నా బాధ మీకు అర్థం కావటం లేదా అని రేవతి అడుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకన్నయ్యా, మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కిరణ్ని రిలీజ్ చేపించి రిజిస్టర్ ఆఫీస్కి తీసుకుని వెళ్దాం. మహావదిన అర్చన వదిన మీరిద్దరూ కలిసి రేవతిని రెడీ చేసి, అర్చన మహావదిన మీ ఇద్దరు రేవతిని రెడీ చేసి రిజిస్టర్ ఆఫీస్కి తీసుకురండి అని గిరి కూడా చెప్తూ ఉంటాడు. తీసుకురాక చస్తామా అని మహాలక్ష్మి అంటుంది. రేవతి పద వెళ్దాం అని చెప్పి అర్చన రేవతిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత రామ్ రిజిస్టర్ ఆఫీస్కి లో వెయిట్ చేస్తూ ఉంటారు. రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే అతను వచ్చి, మేడం ఆల్రెడీ మీకు అరగంట మాత్రమే టైం ఉంది, ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాలేదేంటి అని అడుగుతూ ఉంటాడు. టైం పూర్తయ్యే లోపల వస్తారు ఆఫీసర్, మీరు కంగారు పడకండి అని సీత చెప్తూ ఉంటుంది. ఇందాక నుంచి వస్తారంటున్నారు, వాళ్ళు రాలేదు అని అతను చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా వచ్చే మూమెంట్ స్టార్ట్ అయ్యింది ఆఫీసర్ అని సీత అంటూ ఉంటుంది. మూమెంట్ ఏంటి అని ఆఫీసర్ అడుగుతూ ఉంటాడు. మూమెంట్ సార్, అదే మూమెంట్ అని రామ్ అంటూ ఉంటాడు. అదే సార్ అదే అని మూమెంట్ రాగానే మా వాళ్ళంతా ఫ్యామిలీ మొత్తం దిగుతారు అని సీత చెప్తూ ఉంటుంది. ఇక ఫ్యామిలీ మొత్తం వచ్చే కాడికి రిజిస్టర్ ఆఫీస్లో పెళ్ళి ఎందుకు, మండపంలో చేసుకోవచ్చు కదా అని ఆఫీసర్ అంటూ ఉంటాడు. అదో పెద్ద స్టోరీ, ఇప్పుడు చెప్పమంటారా అని సీత అడుగుతూ ఉంటుంది. నాకు అసలే తలనొప్పిగా ఉంది, ఇప్పుడు అదంతా ఏం అవసరం లేదులే అని చెప్పి ఆఫీసర్ అంటూ ఉంటాడు. ఓ తలనొప్పిగా ఉందే బాబు, ఇలా రా సార్కి కాఫీ ఇవ్వు అని సీత చెప్తూ ఉంటుంది. సీత నా కడుపు ఆల్రెడీ చెడిపోయింది, సార్కి ఆ కాఫీ వద్దు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఏంటమ్మా నా ఆఫీసులో నాకే మర్యాద చేస్తున్నావా అని ఆఫీసర్ అంటంతో, సరేలే బాబు నువ్వు ఈ కాఫీ తీసుకుని వెళ్ళిపో, సార్కి వద్దంట అని సీత చెప్తూ ఉంటుంది. మా మామకి వద్దంట, నువ్వే తాగేసి ఆ డబ్బు కూడా నేనే ఇస్తా అని సీత చెప్తూ ఉంటుంది. సీత వాళ్ళు వస్తారా, నాకు తలనొప్పిగా ఉంది, నిన్నటి నుంచి మొదలైన తలనొప్పి ఇంకా పెరుగుతుంది కానీ తగ్గట్లేదు అని రామ్ అంటూ ఉంటాడు. నువ్వేం కంగారు పడకు మామ, వాళ్ళు వచ్చే టైం అవుతుంది అని సీత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీస్ స్టేషన్లో కిరణ్ ఇంకా ముహూర్తానికి అరగంట మాత్రమే టైం ఉంది, రేవతి ఎక్కడ ఉందో ఏంటో, నేనేమో ఇక్కడే ఇరుక్కుపోయాను అని ఆలోచిస్తూ ఉంటాడు. జనార్దన్ గిరి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. రండి జనార్దన్ గారు అని ఎస్ఐ అంటూ ఉంటాడు. మీ చెల్లెల గురించి ఆ కిరణ్ని చాలా విధాలుగా ఎంక్వైరీ చేశాం, అతను నాకేం తెలియదు అంటున్నాడు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక మా చెల్లెలు తిరిగి వచ్చింది ఎస్ఐ గారు, అందుకే ఆ కిరణ్ది ఏ తప్పు లేదని చెప్పడానికే వచ్చాము అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అయ్యో మీ చెల్లెలు అంటే కోడలు ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా ఆ కిరణ్ని రిలీజ్ చేయలేదు అని చెల్లెలు ఇంటికి తిరిగి వచ్చిందా, ఎక్కడికి వెళ్ళిందంట అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిందంట అని జనార్దన్ చెప్తాడు. అనవసరంగా మా టైం వేస్ట్, చేశారు అని ఎస్ఐ అంటూ ఉంటాడు. సారీ ఎస్ఐ గారు, కిరణ్ని రిలీజ్ చేయండి అని చెప్తూ ఉంటారు జనార్దన్. ఈ కాగితం మీద ఒక్క సైన్ చేయండి, వెంటనే రిలీజ్ చేస్తాం అని ఎస్ఐ అంటాడు. ఇక జనార్దన్ సంతకం పెట్టగానే కానిస్టేబుల్ వచ్చి కిరణ్ని రిలీజ్ చేస్తాడు. రేవతి ఎక్కడుంది, ఎవరింటికి వెళ్ళింది అని కిరణ్ అడుగుతూ ఉంటాడు. అన్నీ వెళ్తూ కారులో మాట్లాడుకుందాం, తొందరగా రా కిరణ్ అని చెప్పి గిరి, జనార్దన్ కిరణ్ని తీసుకుని బయటికి వెళ్తారు. మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను చెప్పండి అని కిరణ్ అడుగుతుంటారు. మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తున్నాం. వదిన, అర్చన ఇద్దరు కలిసి రేవతిని రెడీగా రిజిస్టర్ ఆఫీస్కి తీసుకొస్తారు. అక్కడ రామ్, సీత అన్ని అరేంజ్మెంట్ చేశారు అని గిరి చెప్తూ ఉంటాడు. సీత ఏదో మిరాకిల్ చేసి మా పెళ్లి జరిపిస్తుంది అనుకున్నాం, కానీ సీత ఈ విధంగా మా పెళ్లి జరిపిస్తుందని అనుకోలేదు. అంతా మిరాకిల్లా ఉంది. రేవతి నేను సీతకి రుణపడి ఉంటాము అని కిరణ్ అనుకుంటూ ఉంటాడు. మేము కూడా అనుకోలేదు బాబు సీత ఇలాంటి మిరాకిల్ చేస్తుందని అని గిరి అంటాడు. పద కిరణ్, దారిలో నువ్వు రెడీ అవ్వాలి అని గిరి అంటాడు. ఇక రామ్, సీత వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఆఫీసర్ వచ్చి ఇంకా మీకు పావు గంట మాత్రమే టైం ఉంది అని చెప్తూ ఉంటాడు. మా వాళ్ళు ఆల్రెడీ ఆన్ the వేలో ఉన్నారు అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక ఆఫీసర్ లోపలికి వెళ్ళగానే రామ్, సీత ముందు కారు వచ్చి ఆగుతుంది. అదిగో వచ్చినట్లున్నారు మామ అని సీత చెప్తూ ఉంటుంది. కారులో నుంచి శివకృష్ణ, లలిత దిగుతారు. మేము ఇక్కడ ఉన్నట్లు మీకెలా తెలుసు మామయ్య అని రామ్ అడుగుతూ ఉంటాడు. విద్యాదేవి టీచర్ చెప్పారు అని రేవతి కిరణ్ గారు కనిపించట్లేదంట కదా, నన్ను ఒకసారి పోలీస్ వాళ్ళతో మాట్లాడమంటారా అని సీతతో అడుగుతూ ఉంటే అవేమీ అవసరం లేదు నాన్న, వాళ్ళు వచ్చేస్తున్నారు అని సీత చెప్తూ ఉంటుంది. మీరు వెళ్ళి అన్ని ఏర్పాట్లు చూడండి అని సీత చెప్తూ ఉంటుంది. సీత అన్ని ఏర్పాట్లతోనే వచ్చాము, పూలదండలు, తాలిబొట్టు అన్నీ తీసుకొచ్చాము అని లలిత అంటూ ఉంటుంది. అమ్మ లోపలికి వెళ్ళి ఏర్పాటు చూడండి అని సీత అంటూ ఉంటుంది. ఇక లలిత, శివకృష్ణ లోపలికి వెళ్ళగానే మహాలక్ష్మి, అర్చన రేవతిని తీసుకుని రిజిస్టర్ ఆఫీస్లోకి వెళ్తారు. మామ, రేవతి పిన్నిని ఎవరు తీసుకొస్తున్నారో చూడు అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే సీత, వీళ్ళే రేవతి అత్తయ్యని కిడ్నాప్ చేశారు, ఇదంతా నాటకం ఆడారు, వీళ్ళ సంగతి చెప్పాలి అని రామ్ అంటూ ఉంటాడు. మామ ఇంటికి వెళ్ళాక అన్నీ కూడా విషయాలు మాట్లాడుకుందాం, ఇప్పుడు ఏం మాట్లాడొద్దు మామ అని సీత చెప్తూ ఉంటుంది. ఇక రేవతి లోపలికి రాగానే జనార్దన్, గిరి కిరణ్ని తీసుకుని రిజిస్టర్ ఆఫీస్కి వస్తారు. ఇక రేవతి కిరణ్ని చూసి, కిరణ్ నువ్వు ఎలా ఉన్నావు, నీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక కిరణ్ కూడా రేవతిని హగ్ చేసుకుంటాడు. నేను బాగానే ఉన్నాను, నీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటాడు. ఇంత కుట్ర చేసి రేవతి పిన్ని వైపు, కిరణ్ వైపు ఎంత కోపంగా చూస్తున్నారో చూడు, సీత వాళ్ళను ఊరుకోను అని రామ్ అంటూ ఉంటాడు. అన్ని విషయాలు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం. రేవతి పిన్ని కిరణ్ గారు ముహూర్తానికి టైం అవుతుంది, లోపలికి రండి అని సీత అంటూ ఉంటుంది. రేవతి కిరణ్ రిజిస్టర్ ఆఫీసులోకి వెళ్తూ ఉంటే మహాలక్ష్మి అత్తయ్య మీరు కూడా లోపలికి రండి, సాక్షి సంతకాలు పెట్టాలి అని సీత అంటుంది. ఏ సీత, ముందు పిల్లలు ఎక్కడున్నారో చెప్పు అని అర్చన అడుగుతూ ఉంటుంది. ముందు సంతకాలు తర్వాత పిల్లలు అని సీత చెప్తూ ఉంటుంది. ఆగు సీత, ముందు పిల్లలు తర్వాతే సంతకాలు అని మహాలక్ష్మి అంటుంది.
ఇక పిల్లలు రాకపోతే ఈ పెళ్లి జరగదు సీత అని జనార్దన్ కూడా అంటూ ఉంటాడు. మామ నీకు విజిల్ వేయడం వచ్చా అని సీత అంటూ ఉంటుంది. సీత రామ్ వచ్చు అని రామ్ అంటాడు. అయితే ఒక్కసారి విజిల్ వేయమామ అని సీత అంటంతో రామ్ విజిల్ వేస్తాడు. ఇక అప్పుడే గంగా బైక్ మీద వస్తూ ఉంటే వెనక శివపార్వతి ప్రీతి ఉషాలను తీసుకొని రిజిస్టర్ ఆఫీస్కి దగ్గరికి వస్తుంది. ఇక ప్రీతి ఉషాలు పరిగెత్తుకుంటూ వచ్చి మహాలక్ష్మి అర్చనను హక్ చేసుకుంటారు. ప్రీతి మీకేం కాలేదు కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మమ్మల్ని కిడ్నాప్ చేసింది వాళ్ళే పిన్ని, కానీ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు అని చెప్పి ప్రీతి ఉషా చెప్తూ ఉంటారు. ఇక సీత రామ్ ఇద్దరు కూడా గంగా శివపార్వతుల దగ్గరికి వెళ్తారు. Thank you Shiva అని చెప్పి శివపార్వతులను హక్ చేసుకుంటారు. ముందు పెళ్ళి అవనివ్వు, ముహూర్తంలోపు పెళ్ళి అవ్వాలని చెప్పామంట కదా అని చెప్పి గంగా అంటాడు. ముహూర్తానికి పెళ్ళి అయిపోవాలని మా సీత ఇంత రిస్క్ చేసింది అని రామ్ చెప్తూ ఉంటాడు. మామ తన నా ఫ్రెండ్ శివపార్వతి, వాళ్ళ బావ గంగాధర్ అని సీత చెప్తూ ఉంటుంది. సీత చెప్తూ ఉంటే ఇక పరిచయం చేస్తూ ఉంటుంది. పదండి వెళ్దామని రామ్ అంటూ ఉంటాడు. అందరూ కూడా రిజిస్టర్ ఆఫీస్లోకి వెళ్తారు. వీళ్ళిద్దరికీ పెళ్ళి అని చెప్పి సీత శివపార్వతికి పరిచయం చేయగానే హాయ్ అని చెప్పి శివపార్వతి అంటూ ఉంటుంది. ఇక అందరూ రిజిస్టర్ ఆఫీస్లోకి వెళ్తూ ఉంటారు. మా వాళ్ళంతా కూడా వచ్చారు అని సీత రిజిస్టర్ ఆఫీసులో ఆఫీసర్కి చెప్తూ ఉంటుంది. అయితే అమ్మాయి అబ్బాయి వచ్చి మొదట సంతకాలు పెట్టండి, తర్వాత సాక్షి సంతకాలు కూడా పెట్టండి అని రిజిస్టర్ ఆఫీస్ అంటారు. ఆఫీసర్ అంటే ఇక రేవతి కిరణ్లో సంతకాలు పూర్తవుతాయి. అబ్బాయి తరఫున పెద్దవాళ్ళు వచ్చి సంతకాలు పెట్టండి అని చెప్తూ ఉంటారు. ఇంకా అనగానే శివకృష్ణ లలిత వెళ్ళి సంతకాలు పెడతారు. సీత చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.